Back to Fun with Nandu one nine eight nine. ఎలా ఉన్నారు మీరంతా? Good evening. Hello. So ఇవాళ అయితే ఎలా ఒకలా ఖాళీ చేసుకుని వచ్చేసాను. చిన్న పని ఉంటే కంప్లీట్ కూడా చేసుకుని వచ్చేసాను. Because మళ్ళా మధ్యలో వెళ్ళడం కుదరదు కదా, సో అందుకని అన్నమాట. సో ఇంకేంటి కబుర్లు? నేనైతే వచ్చేసాను కదా మరి లైవ్లో. ఇవాళ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, నిజంగా చాలా మంచి వీడియో. ఈవెన్ మీరు తిరుపతి వాళ్ళు కాకపోయినా ఎప్పుడైనా తిరుపతి విజిట్ చేస్తుంటారు కదా, అప్పుడు మీరు చూడొచ్చు హ్యాపీగా. సో చాలా మంచి లొకేషన్ అనమాట. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు. సో మర్చిపోకుండా ఈవెన్ మీకు తిరుపతికి దగ్గరలో ఉండే వాళ్ళైతే మస్ట్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. దాని పేరు వచ్చేసి చెల్లూరు డ్యాము. సో చాలా మంచి లొకేషను. నేను ఇవాళ వీడియోలో పోస్ట్ చేశాను, అస్సలు మిస్ కావద్దు. అట్లీస్ట్ వీడియో ఫుల్గా చూడడానికి ఇష్టం లేకపోయినా ఎంతో కొంతసేపు చూసి అయితే మీ కమెంట్ అయితే చెప్పండి. హాయ్ చిన్ని గారు, హలో, హాయ్ సిస్టర్ మీకు కూడా. సో ఇవాళ నేను వీడియో ఒకటి పోస్ట్ చేశాను, అస్సలు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి వీడియో. ఒకవేళ మీరు లోకల్ తిరుపతి కాకపోయినా ఎప్పుడైనా విజిట్ చేస్తారు కదా తిరుపతి, అట్లా విజిటింగ్కి వచ్చినప్పుడైనా సరే just half an hour to forty minutes journey Tirupati నుంచి చాలా మంచి లొకేషను, బాగా ఎంజాయ్ చేయొచ్చు. లైక్ వాటర్ ఫాల్స్ అవి ఎలా ఎంజాయ్ చేస్తామో అట్లనే ఉంటుంది లొకేషన్ అయితే. నేను వీడియోలో క్లియర్ అండ్ కరెక్ట్గా వీడియో తీసి మరీ పోస్ట్ చేశాను, సో అస్సలు మిస్ చేయకుండా చూసేయండి. చిన్ని గారు మీరు కూడా ఇవాళ నేను వీడియో పోస్ట్ చేశాను, సో అస్సలు మిస్ చేయొద్దు, ఒకసారి వీడియో చూడండి. ఎప్పుడైనా మీరు తిరుపతి విజిట్ చేసినప్పుడు ట్రై చేయండి ఆ లొకేషన్కి వెళ్ళటానికి. ఆర్ఎల్స్ మీకు కుదరకపోతే ఎప్పుడు వస్తే అప్పుడే వెళ్ళండి, ఏం టెన్షన్ లేదు. ఇంకా near by Tirupati near by ఉన్న వాళ్ళకి అస్సలు మిస్ అవ్వద్దు, చాలా మంచి location. Please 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 watch. So watch చేసిన తర్వాత what is your feeling అనేది కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. సో లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒకసారి లైక్ అయితే చేసేయండి, అప్పుడే కదా నేను ఎంతమందితో ఇంటరాక్ట్ అయ్యానో నాకు తెలుస్తుంది. సో మస్ట్ లైవ్లో జాయిన్ అయిన వాళ్ళంతా టకటకా లైక్ చేసేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సో హాయ్ చిన్ని గారు, ఎట్లా ఉంది యూట్యూబ్? వెళ్తాందా బాగా? ఎట్లా? సో కష్టపడుతున్నారా బాగా?
Thank you so much. నేను చెప్పడమే చెప్పడం అందరూ టక్ టకా లైక్ చేసేసారు. Thank you, thank you everyone, thank you so much. So ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు మస్ట్ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Because ఎంతమంది ఉన్నారు, ప్రతి లైవ్కి ఒక కౌంట్ ఉంటుంది కదా. సో నాకు ప్రత్యేకించి ఈ లైవ్లో ఇంతమందితో ఫోర్టీన్ అయితే ఫోర్టీన్ మెంబర్స్తో నేను కాన్వర్జేషన్ చేశాను. సో ఫిఫ్టీ అయితే ఫిఫ్టీ మెంబర్స్తో కాన్వర్స్ చేశాను. It's a number. So నాకు ఈజీగా తెలుస్తుంది నెక్స్ట్ లైవ్కి ఇంకొంచెం కొత్త వాళ్ళు, సో ఇంకొంచెం ఎక్కువ మంది రావాలనేది my personal intention. So అందుకోసం అనమాట. సో లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒకసారి హాయ్ చెప్పేసేయండి.